బ్రహ్మోత్సవముల కరపత్రముల వాల్ పోస్టర్స్ ఆవిష్కరణ. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహ కొండపై వేంచేసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానంలో మే నెల ఆరో తేదీ నుండి పదహారవ తేదీ వరకు జరగబోవు బ్రహ్మోత్సవముల సందర్భంగా శుక్రవారం రోజున స్థానిక ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ఉత్సవ కమిటీ చైర్మన్ ఇందుపూరు అచ్యుతరెడ్డి, కార్యనిర్వహణాధికారి వేమూరి గోపి, ప్రధానార్చకులు భాస్కరాచార్యులు, ఉత్సవ కమిటీ సభ్యుల సమక్షంలో బ్రహ్మోత్సవముల వాల్ పోస్టర్స్, కరపత్రములు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఇందుపూరు అచ్యుత శంకర్రెడ్డి మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలకు విచ్చేయ భక్తులకు త్వరగా స్వామివారి దర్శనం ఏర్పాట్లు, కొండపై ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు తావు లేకుండా పోలీసు యంత్రాంగం నిఘా ఉంటుందని, భక్తులకు అవసరమైన డ్రింకింగ్ వాటర్, పారిశుద్ధ్యం, వైద్యం, విద్యుత్, స్నానపు గదులు ఏర్పాట్లు, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పటిష్టంగా ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం మాజీ చైర్మన్ ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, ఆలయ అర్చక స్వామి కృష్ణాచార్యులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
బ్రహ్మోత్సవాలు మే ఆరు నుంచి మే పదహారు వరకు జరుగును. ఈరోజు మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నగారు, గిరిధర్ రెడ్డి గారు ఈరోజు పోస్టరు, కరపత్రికను ఆవిష్కరించడం జరిగింది. భక్తులందరూ ఈ బ్రహ్మోత్సవాలకు విచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు తీసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుచున్నాం. ఈ బ్రహ్మోత్సవాల్లో ఏ ఇబ్బందులు లేకుండా మన ఈవో గారు, స్వాములు, మన ట్రస్ట్ బోర్డు సభ్యులు, అందరు సిబ్బంది అందరం ఉండి అందరికీ ఏ ఇబ్బంది లేకుండా తాగునీరు, వైద్యము, పారిశుద్ధ్యము, సో ఆర్టీసీ సౌకర్యము ఏది ఇబ్బంది లేకుండా అందరూ అందుబాటులో ఉండి చేస్తామని మనం చేస్తున్నాం.